నిన్నైతే ఓటప్పీలు వచ్చేసి మన ఇమానీలు తీసుకున్నారు, గెలుచుకున్నారు. ఇమానీలని పవన్ వెళ్ళి ఓటప్పీలకి వెళ్తే ఇమానీలకి అందరూ ఓటప్పీలకి అంటే ఓట్లు వేస్తే జనాలు దాంతో ఓటప్పీలు ఇచ్చారు, పవన్ లోపలికి వచ్చాడు. సో ఈ రోజు మళ్ళీ ఇంకొకరికి ఓటప్పీలు, దానికోసం మళ్ళీ గేమ్స్ మొదలయ్యాయి. గేమ్స్ మొదలైతే అందులోని భరణి, తనూజ, పవన్, ఇమాన్యుల్, సుమన్ ఐదుగురు ఆడారు. సంజన వచ్చేసి ఆట నుండి తొలగించారు కదా, అందుకని సంజన ఆట నుండి తొలగించబడింది కాబట్టి already ticket to finale, first ticket ఫినాలేలో ఉన్నాడు కాబట్టి మన కళ్యాణ్, వాళ్ళిద్దరూ ఆటల్లో లేరు కాబట్టి వాళ్ళిద్దరిని సంచాలకులుగా చేస్తూ ఈ ఐదుగురిని ఆడించారు. ఇందులో తనుజ టాప్ వన్ వచ్చింది, టాప్ టూ భరణి వచ్చారు, టాప్ త్రీ పవన్ వచ్చారు, టాప్ ఫోర్ వచ్చేసి ఇమానీలు, టాప్ ఫైవ్ సుమన్ వచ్చారు. పట్టు విడవకు అనే ఒక ఇంకో టాస్క్ జరిగింది. ఆ టాస్క్ లో వచ్చినప్పటికీ భరణి గారు గెలవడం జరిగింది. సో భరణి భరణి గారు నెంబర్ వన్ అయ్యారు. మరి సుమన్ అయితే ఆ పజిల్ గేమ్ చేయలేకపోయాడంట. మొత్తానికి ఏదైనప్పటికీ భరణి గారు, తనుజ వీళ్ళందరూ మొత్తం మార్కులో చూస్తే తనుజ, భరణి టాప్ లో ఉన్నారు. వీళ్ళిద్దరూ మరి వెళ్ళడం జరిగింది దేనికి, ఓటప్పీల్కి. అప్పుడు జనాలందరి దగ్గర నుండి భరణి గారి పైన తనుజ ఎక్కువ ఓట్లు సంపాదించుకోవడంతో ఓటప్పీల్ తనుజగా వచ్చింది, భరణి గారు రాలే. మొత్తానికి ఏంటంటే ఈ రోజు ఓటప్పీల్ తనుజ తీసుకుంది. మొత్తానికి ఏంటంటే సెకండ్ టికెట్ ఫినాలే మన ఇమానీలు అనుకుంటే థర్డ్ టికెట్ ఫినాలే తనుజకు వచ్చిందని అనుకోవచ్చు మనం.